Jagadish గారు, ప్లీజ్ జాయిన్ the stage అండి. అండ్ అలానే మనోజ్ గారు అండ్ ఆర్పి పట్నాయక్ గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Next we have Q and A with media అండి. ప్లీజ్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అండ్ మెయిన్లీ వీళ్ళని ఈవెంట్ పిలవడానికి రీజన్, మా ఈవెంట్ వాళ్ళు తోడ్పడతారు అన్నది చాలా చిన్న రీజన్ అయితే, వాళ్ళకి మేము ఏ విధంగా తోడ్పడగలం. అండ్ మురళీ నాయక్ లాంటి ఎంతో మంది heroes needs to be celebrated, those are the real heroes అని చెప్పేసి నేను సభాముఖంగా అందరికీ తెలియజేయాలని చెప్పేసి వాళ్ళని చీఫ్ గెస్ట్ గా పిలవడం జరిగింది. And thank you. And అమ్మా, సార్, నేను మీ కొడుకునే అనుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎప్పుడు ఎలాంటిది ఉన్నా కూడా.
మీరు చెప్తా ఉన్నారు ఎట్లే డైలాగ్ సేమ్ మురళి కూడా ఎట్లే అనేవాడు.
Thank you అమ్మా. మీ మీ కొడుకు నాలోనే బతుకున్నాడు అని చెప్పేసి మీరు అనుకోండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా నేను వస్తా, నేను చూసుకుంటాను.
మన సినిమా టీం ప్రేక్షకులకి, మన సినిమా ఇండస్ట్రీకి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మన గౌతమ్ గౌతమ్ సార్ హృదయం ఎంత గొప్పదన్నదే మీ అందరికీ తెలుసు. కానీ ముందరికి ముందరికి ప్రతి పేదవాళ్ళకి నా చేతన సాయం చేస్తానని ఎంత గొప్ప అంటున్నా అంటే నా గుండె సంతోషం అవుతుంది. Thanks sir.
నేను అనేది రన్నింగ్లో గిన పాస్ గెలిస్తే గిన నాకు ఫోన్ చేసి, ఫస్ట్ నాకు ఫోన్ చేసేది, అమ్మ నేను నేను గెలిచాను నేను ఇట్లానే. సరేనారా బాగా. ఓడిపోతే గిన మొగమంతా సన్నగా చేసుకునేవాడు. నేను అనేది, చూడు బేటా, ఒక దినం గెలుస్తాం, ఒక దినం ఓడిపోతాం మనము, ఇట్లని నువ్వు బాధపడకూడదు బేటా ఇట్లని నేను అనేది. నాతోనే ఏందన్నా మాట్లాడేదంటే నాతోనే షేర్ చేసేవాడు. వాలీబాల్ అంటే చాలా ఇష్టం మురళికి. వాలీబాల్లో ఆడినప్పుడు కూడా నాతో ఫస్ట్ గెలిచినా కూడా ఫస్ట్ నాతోనే ఫోన్ చేసేది, అమ్మ నేను గెలిచినాను ఇట్లని. ఏంరా గెలిచిందే డబ్బులు ఏం మరి ఇట్లంటే అమ్మా నేను డబ్బుతో ఆడలేదమ్మా, నేను డబ్బుతో ఆడను.
పోవు కదా లక్ష ఒకటేసారి.
పోతాయి.
పోవు. ఒకటేసారి పోతాయి అది.
కర్ కరెంట్
పోతాయి, లక్ష పోవచ్చు ఒకటేసారి ఫోన్పేలో.
కరెంట్ అకౌంట్స్ అయితే పోతాయి.
ఏ ఫోన్పేలో ఒకటేసారి లక్ష రూపాయలు పంపించచ్చు
హెచ్డిఎఫ్సి బ్యాంక్స్ అయితే సేవింగ్స్.
పోదు.
అన్న. క్లోజ్.
క్లోజ్.
ఎం శ్రీరామ్ నాయక్ గారు one lakh rupees transfer to Google Pay.
తమ్ముడు thank you, thank you రా. సినిమా అయ్యాక డబ్బులు వచ్చాక ఇద్దాం అనుకున్నాం. సినిమా రిలీజ్కి ప్రమోషన్ స్టార్ట్ చేయడంతోనే మా వాడు ఇలా స్టార్ట్ చేశాడు. కనక వర్షం కురవాలి, చాలా మందికి మా తమ్ముడు చాలా చేయాలని మేము మనస్ఫూర్తిగా మా సెవెన్ హిల్స్ ప్రొడక్షన్ తరఫున నేను నమ్మే వెంకటేశ్వర ఇదిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you so much.